దృష్టిలో ఉంచుకొని మహాత్మా గాంధీ గురించి వైస్ ప్రిన్సిపల్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Dear colleagues and my dear students, so Gandhi గురించి వాస్తవానికి మీరు ఈరోజు పత్రికల్లో చూసిన, సోషల్ మీడియా చూసిన చాలా విషయాలు మీరు చూసుంటారు. జయంతులు అయిపోయినప్పుడు చాలా చదువుతున్నారు, చిన్నప్పటి నుంచి వినుంటారు. నేను ప్రధానంగా ఒక పాయింట్ మీద ఫోకస్ చేసి చెప్పదలుచుకున్నాను. ఒకటి, గాంధీని ఎవరు చంపారు, ఎటువంటి ఐడియాలజీ ఉన్న వాళ్ళు చంపారు, ఆ పరిస్థితులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఆ భావజాలం ఉన్నటువంటి మనుషులు ఇప్పుడు దురదృష్టం కొద్దీ మన దేశాన్ని పా పాలించే పాలకులుగా మారిపోయారు. ఓకే, గాంధీ తర్వాత ఎంతోమంది గాంధీలాగా గాంధీలాగా భావాలు కలిగినటువంటి వాళ్ళు, గాంధీ మార్గంలో నడుచుకున్నటువంటి వాళ్ళు చాలామంది బలవుతారు. ప్రధానంగా చెప్పాల్సి వస్తే మన రాజ్యాంగం పీఠికలో రాసుకున్నటువంటి లౌకిక అనేటువంటి పదం అయితే ఉందో దాన్ని అమలు పరచాలి. లౌకికవాదం ఈ దేశానికి అవసరము. ఇక్కడ భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతులు, భిన్న ఆచార వ్యవహారాలు ఉన్నాయి. ఈ భిన్నత్వమే మన దేశానికి ఉన్నటువంటి ఒక గొప్ప అందము. డైవర్సిటీ అనేది మన దేశానికి ఒక గొప్ప గొప్ప బ్యూటీ అని మనమందరం భావిస్తున్నాం. ప్రపంచంలోని ఎన్నో దేశాలు మన దేశాన్ని అప్రిషియేట్ చేస్తున్నాయి ఆ డైవర్సిటీని చూసి. ఎందుకంటే విదేశాల్లో కేవలం ఒక మతమే కనిపిస్తుంది, ఒక సంస్కృతే కనిపిస్తుంది. మన దేశంలో అనేక మతాలు, అనేక సంస్కృతులు తరతరాలుగా వేల సంవత్సరాలుగా ఇక్కడ సఖ్యతతో, సోదర భావంతో శాంతిగా మెలుగుతూ ఉన్నాయి. కానీ ఇది ఒక యాంగిల్ అయితే, మరొక యాంగిల్ ఏంటంటే అలా ఉండకూడదు, అన్ని మతాలు వద్దు, లేకుంటే అన్ని భాషలు వద్దు, అన్ని రకాల సంస్కృతులు వద్దు, ఒకే భాష ఉండాలా, ఒకే మతం ఉండాలా, ఒకే ఎన్నుకుండాలా, ఒకే దేశం ఉండాలా, ఇట్లాంటి భావజాలం కలిగినటువంటి వాళ్ళు ఇప్పుడు దేశాన్ని ఏలుతున్నారు. వాళ్ళతో చాలా ప్రమాదం ఉంది. వాళ్ళు ఏం చేస్తారు, ఈరోజు మీరు చూసారంటే ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ చూసారంటే ఒక నైంటీ పర్సెంట్ మహాత్మా గాంధీని బాపూజీ ఆయన చేసిన సేవలు, ఆయన సిద్ధాంతాలు పొగుడుతూ మంచి సందేశాలు వినిపించి టెన్ పర్సెంట్ వీళ్ళని ద్వేషిస్తూ, వీళ్ళ మీద బురద చల్లుతూ, ఇట్లాంటి వాళ్ళ వల్లే మన దేశం ఈరోజు ఇలా ఉంది అని చెప్పి దీన్ని అడ్డం పెట్టుకొని ఇంకొక మతం మీద ద్వేషాన్ని వెళ్ళగక్కేటువంటి ప్రయత్నం చేయటం అటువంటివి మనకి ఎక్కువ కనిపిస్తుంటాయి. ఇంకా విచిత్రం ఏమంటే మన దేశంలో గాడ్సేకి గుడి కట్టారు, గాడ్సేకి గుడి కట్టారు ఈ దేశంలో. గాడ్సే ఎవరో మీకు అందరికీ తెలుసు, మహనీయుడు, మహాత్మా, మన జాతిపిత గాంధీ గారి అసూలు బాసింది ఆ గాడ్సే చేతుల్లోనే. ఓకే, మరి ఆ గాడ్సేకి గుడి కట్టి గాడ్సేకి జై అని చెప్పి అంటూ వీడియోలు తీసి మీడియాలో పెట్టి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. లౌకిక వాదం గురించి మాట్లాడితే మనం భయ భయపడాలి, హిందూ ముస్లిం భాయి భాయి అంటే భయపడాలి, అటువంటి భావజాలానికి చోటు లేదు ఈ దేశంలో అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో నేను సీరియస్గా చెప్పినప్పటికీ మెయిన్ ఫోకస్ అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అదే అని నేను భావిస్తున్నాను. సో గాంధీ లాంటి వాళ్ళు చాలా అవసరము.
ఎన్ని తరాలైనా అవసరం, ఆ భావజాలం అవసరం. దాన్ని మనం వంట పట్టించుకోవాలి, పుణికి పుచ్చుకోవాలి, దాన్ని ఆచరణలో మనం పెట్టాలి. అప్పుడే ఈ దేశం అనేది పది కాలాల పాటు గతంలో ఉన్నట్టుగా శాంతి సౌఖ్యతతో మెలుగుతుంది. గాంధీ సిద్ధాంతాలకు తిలోదకాలు ఇచ్చిన, గాంధీని వేరే యాంగిల్లో వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారో దాన్ని విశ్వసించిన ఒక జయంతులకి వర్ధంతులకి ఎటువంటి అర్థం ఉండదు. కాబట్టి మనం చాలా జాగరూకతతో ఉండాలి. చాలా తొందరగా బుట్టలో పడతాం మనం, ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, ఇంటలెక్చువల్స్ అని మేధావులు అని చెప్పుకుంటున్నారు. వీళ్ళు అవతల వాళ్ళు చేసే ప్రచారంలో ప్రచారాల యొక్క బుట్టలో చాలా తొందరగా పడుతున్నాం, నిజమని నమ్ముతున్నాం. దయచేసి నమ్మకండి, చదవండి. ఆయన నా జీవితమే సందేశం అని చెప్పి అన్నారు. ఓకే, ఆయన జీవిత చరిత్ర చదవండి, my autobiography అని గాంధీ గారు రాసినటువంటి జీవిత చరిత్ర చదవండి. మనకి చాలా ఇప్పుడు సోర్సెస్ ఉన్నాయి, చాలా మెటీరియల్ కూడా అందుబాటులో ఉంది. చదివి ఆయన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే నిజంగా మన దేశానికి ఆయన భావాలు కానీ ఆయన కానీ అవసరమా అనేది తెలుస్తుంది. ఓకే, వాస్తవానికి అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో గాంధీ చాలా అవసరం, నూటికి రెండు వందల శాతం అవసరము. కానీ అది మనం అటువంటి జాగరూకత కలిగి ఉండి అటువంటి జ్ఞానం కలిగి ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. మనం తెలుసుకున్న విషయాలు, ఈయన గురించి మంచి విషయాలు పది మందికి చెబుదాం. ఓకే, ఈయన గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు, దాన్ని అక్కడికే ఫుల్ స్టాప్ పెట్టేద్దాం, దాన్ని అక్కడే క్లోజ్ చేస్తాం. అలా మాట్లాడే వాటిని ఎంకరేజ్ చేయొద్దు, వాటిని చదవద్దండి, చూడొద్దు. సో ఈ సందర్భంగా ఇది నేను ఇవ్వదలుచుకున్నటువంటి సందేశం. Thank you very much.
ఇప్పుడు మన సార్
Sir, అమ్మాయిలు మాట్లాడచ్చు సార్, దీపశ్రీ మాట్లాడుతున్నాను, రెండు నిమిషాలు
దీపా మాట్లాడమా, రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు మాట్లాడు.
నువ్వు వచ్చి మాట్లాడతా
నీకు.
అమ్మా, మాట్లాడు.
ఈరోజు పొద్దున్న న్యూస్ పేపర్‌లో చూశాను, ఈరోజు గాంధీ గారి వర్ధంతి అని. కానీ ఈరోజు మళ్ళా బాలాజీ నాయక్ సార్ వచ్చి ఇలా ఉంది అంటే అప్పుడు అవును ఈరోజు చదివాను కదా అని గుర్తొచ్చింది. నిజానికి నేను కూడా గాంధీ గారి ఆత్మకథ సత్యశోధన కొంచెం చదివాను. ఆయన అంటే ఆయన యుక్త వయసు వరకు నేను దాన్ని చదివాను. అందులోనే ఆయన యుక్త వయసులో ఎలాంటి ఆకర్షణలకి మనం లోనవుతాం, వాటిని ఎలా అధిగమించాలి అని ఆయన ఎంతో చక్కగా చెప్పారు. ఆయన కూడా వాటికి లోనయ్యాను. కానీ వా వాటి నుంచి నేను మళ్ళీ బయటపడ్డానని కూడా ఆయన ఎంతో చక్కగా వివరించడం జరిగింది. నాకు తెలిసి ఈ వయసులో ఉన్న మన మనమంతా ఖచ్చితంగా ఆటోబయోగ్రఫీని ఖచ్చితంగా చదవాలి. అప్పుడే మనకు మన జీవితంలో ఒక మార్గనిర్దేశకం అది అందిస్తుందని నేను నమ్ముతున్నాను.